ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న LP news కు స్వాగతం.
పైకెత్తురు. అన్నా, బీసీ అధ్యక్షులా చూడు, అటు చూడు.
నేను చెప్తా, స్లోగన్ రిపీట్ చేయండి.
కొద్దిగా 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 చేయలా స్లోగన్ పెట్టే చేయలా పడతా కొద్దిగా.
కలివివనంతో కలిసి నడుద్దామని చెప్పిందా?
చెప్పు.
కలిసి మనం కలివివనం విజయవంతం చేద్దాం. కలిసి మనం కలివివనం విజయవంతం చేద్దాం.
అడవులను రక్షించండి, అడవులను రక్షించండి,
కలివివనం చూడండి, కలివివనం చూడండి, కలివివనంతో,
అడవులను రక్షించండి.
కలివివనంతో కలిసి నడుద్దాం, కలివివనంతో కలివివనంతో కలివివనంతో.
కలిసి నడుద్దాం, కలిసి నడుద్దాం, కలిసి నడుద్దాం, కలిసి నడుద్దాం.
ఈరోజు టాకీస్ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి పత్రికాగోష్ఠి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కవులు, కళాకారులు, కళా సంస్థల అధిపతులు, అలాగే కలివివనం సినిమా నటులు, కలివివనం సినిమా దర్శకులైనటువంటి మన మెట్పల్లి ప్రాంత జగ్గాసాగర్ బిడ్డ అయినటువంటి రాజనరేంద్ర దర్శకత్వంలో నిర్మితమైనటువంటి కలివివనం సినిమా విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు లలిత కళా సమితి మరియు లలిత కళా సమితి అనుబంధ సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పత్రికాగోష్ఠిని ఏర్పాటు చేయడం జరిగింది. రాజనరేంద్ర గారు మంచి ఆలోచనతో మంచి కథా చిత్రాన్ని నిర్మాణం చేసి రేపటి భవిష్యత్తులో రాబోతున్నటువంటి ప్రకృతి అడవి అందాలు మాయమైపోయి ఒక మంచి వాతావరణం కూడా లేనటువంటి పరిస్థితి, గాలిని కూడా రేపటి భవిష్యత్తులో మేము చాలా ఏళ్ళుగా 20-30 సంవత్సరాలుగా సోషల్ కార్యక్రమాల్లో చెబుతూ ఉన్నాం, అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో కూడా చెబుతూ ఉన్నాం. ఏ విధంగానైతే నీళ్లను మనం బాటిళ్లలో కొనుక్కొని తాగుతున్నామో రేపటి భవిష్యత్తులో ఇప్పుడు కనుక మనం అడవుల్ని రక్షించుకొని చెట్లను నాటకపోతే రేపటి భవిష్యత్తులో ఆక్సిజన్ కిట్లను కూడా మనము వీపుకు వేసుకొని బయటకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడే ప్రమాదాన్ని గుర్తించి రేపటి భవిష్యత్తు కోసం, రేపటి పిల్లల భవిష్యత్తు కోసం, సమాజ భవిష్యత్తు కోసం, ప్రపంచం యొక్క భవిష్యత్తు కోసం అడవి యొక్క ఆవశ్యకతను గుర్తు చేస్తూ, చెట్టు యొక్క ఆవశ్యకతను గుర్తు చేస్తూ, మంచి స్వచ్ఛమైన గాలిని పీల్చాలంటే, స్వచ్ఛమైన ఆరోగ్యం కలిగి ఉండాలంటే స్వచ్ఛమైనటువంటి అడవులు ఉండాలి. ఆ అడవులను కాపాడుకునే బాధ్యత ప్రతి మనిషి మీద ఉందని గుర్తు చేస్తూ ఈ కలివి వనం అనేటువంటి ప్రకృతి ఆరాధనా సినిమాను నిర్మితం చేసినటువంటి రాజ నరేంద్ర గారికి, ఆ సినిమాలో నటించినటువంటి నటీనటులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ కలివి వనంతో కలిసి నడుద్దాం, రేపటి భవిష్యత్తు కోసం అడవిని నిర్మిద్దాం. కలివి వనంతో కలివి వనంతో
కలిసి నడుద్దాం.
కలిసి నడుద్దాం.
సినిమాను కలివి వనం సినిమాను అందరికీ ధన్యవాదాలు.
విజయవంతం చేద్దాం. విజయవంతం చేద్దాం.
నటులందరికీ కూడా శుభాకాంక్షలు. రాజ నరేంద్ర గారికి ఈ ప్రాంత బిడ్డగా ఈ సినిమా సక్సెస్ అయ్యి రేపటి భవిష్యత్తుకు కూడా మరిన్ని సినిమాలు నిర్మించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని, అందులో నటించినటువంటి నటులు ఇక్కడ ఉన్నటువంటి గోదూరు మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ గౌడ్ గారు కూడా ఆ సినిమాలో నటించడం జరిగింది. కాబట్టి మరి వీళ్ళందరి యొక్క ప్రయత్నం ఫలించి ఈ సినిమా కూడా విజయవంతమై మంచి అవార్డు గ్రహీత అయినటువంటి సినిమాగా రూపుదిద్దాలని ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ అధిపతులు మన గంగసీనన్న గారు, అట్లాగే మానకల గంగాధర్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి LP news ప్రతినిధులు, మిగతా మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయా కళా సంస్థలు, లలిత కళా సమితి అనుబంధ సంస్థకు సంబంధించినటువంటి కళా సంస్థల అధిపతులు అందెమారుతి స్రవంతి నృత్య నికేతన్ అది వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే లలిత కళా సమితి అధ్యక్షులు గోదూరు మురళి గారు, సినీ నటులు, వారి యొక్క శివ సినిమా కూడా రిలీజ్ మొన్ననే అయింది, వారికి కూడా సత్కార కార్యక్రమం ఏర్పాటు చేయాల్సి ఉంది. లలిత కళా సమితి యొక్క మాజీ అధ్యక్షులు, ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ మట్టెల గంగాధర్ గారు, ఈ జగిత్యాల జిల్లా రంగస్థల కళాకారుల సమాఖ్య కన్వీనర్గా కొనసాగుతున్న నేను ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని కల్పించినందుకు మిత్రులందరికీ కూడా జగ్గాసార్ నుంచి వచ్చినటువంటి రాజ నరేంద్ర బృందం, జగ్గాసార్ బృందం మిత్రులకు, మెట్పల్లి మిత్రులందరికీ, కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్క మారు కలివి వనం సినిమాను విజయవంతం చేద్దామని పోస్టర్ విడుదల చేస్తూ ఈ పత్రికాగోష్ఠిని నిర్వహించడం జరిగింది. మరొక మారు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమంలో ఇంకెవరైనా మాట్లాడేటువంటి పెద్దలు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. Telangana censor board U certificate కూడా ఇవ్వడం జరిగింది. పిల్లలు, పెద్దలు అందరూ కూడా కుటుంబ సమేతంగా సామాజిక స్పృహతో కలిగినటువంటి అందరూ చూడదగినటువంటి సినిమా. ఎక్కడ కూడా వల్గారిటీ కానీ, ఎమోషన్ కానీ ఎక్కడ ఉండకుండా, బూతు కానీ ఎక్కడ ఏమి ఉండకుండా ఉన్నటువంటి మంచి కథా చిత్రం. అందరూ కూడా పిల్లలు, పెద్దలు అందరూ కుటుంబ సమేతంగా చూడదగినటువంటి సినిమా కాబట్టి ఆదరించి భవిష్యత్ తరాలకు ఇలాంటి సినిమాలు తీసే వాళ్లకు మనం సపోర్టివ్గా ఉండేటువంటి విధంగా, వాళ్ళకు విజయాన్ని చేకూరే విధంగా మనం వాళ్ళతో కలిసి నడుద్దామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
కళాకారులు పెద్దలు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారం. ఈ సినిమా దర్శకులు రాజనరేంద్ర మా మేనల్లుడు. సినిమా విజయవంతం కావాలని, సినిమాకు గద్దర్ అవార్డు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం.
సినిమా అడవులను రక్షించాలి అన్న ఉద్దేశంతో, సదుద్దేశంతోనే తీసినటువంటి ఈ సినిమా మన జగ్గాసాగర్ వాస్తవ్యుడు మనవాడు అయినటువంటి రాజనరేంద్ర గారు తీసినటువంటి డైరెక్షన్లో తీసినటువంటి కథ, మాటలు, రచయిత అంతా తనే ఎంత చక్కగా తీశాడో మీరు ముందు ముందు చూస్తారు. సినిమా ఖచ్చితంగా మీరు అందరూ సినిమా హాల్లోనే చూడాలని మనవి చేస్తూ, కళలు ప్రజల ఉన్నతి కొరకై, ఒక మంచి హితం కొరకై నిర్మించాలన్న ఉద్దేశంతో ఈ సినిమా నిర్మించడం జరిగింది. కానీ దయచేసి అందరూ ఈ కళను సినిమాను చూసి ప్రోత్సహించాలని కోరుతూ
మీదే ఉన్నది రెడ్డి దత్తు, ఆ రెడ్డి దత్తు, ఆ రెడ్డి దత్తు. సినిమా పోస్టర్ ఆవిష్కరణ మరియు ప్రెస్ మీట్కి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, డైరెక్టర్ రాజ్ నరేంద్ర గారు మంచి ఆలోచనతో తీసిన సినిమా. ఇందులో నేను కూడా ఒక చిన్న క్యారెక్టర్ చేసిన. మీరు ఈ సినిమా చెప్పే కంటే చూస్తే ఇది పిల్లలకు మనం చూపించాల్సిన సినిమాని మీరు అందరూ కూడా ఏకదాటిగా చెప్పే సినిమా. కుటుంబ సమేతంగా వచ్చి ఈ సినిమాను విజయవంతం చేయాలని కోరుతూ మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కిందికి పెట్టండి. కొంచెం కొంచెం దగ్గర దగ్గర జరుగు, వి షేప్లో జరుగు.
మీకు బెటర్.
ఇది మన బాబాయ్ మన ఫోటో నాకు అది క్లోజ్గా ఉండండి కొంచెం. Close, okay.
అందరూ వచ్చేటట్లు.
మా సమితి
అంటే మనం తర్వాత వాళ్ళ తర్వాత మనం
తర్వాత
అన్న ఇక్కడ చూడండి
గోదూరు, జగ్గాసాగరు, మెట్పల్లి మిత్రులు ఆధ్వర్యంలో లలిత కళాశక్తి, కళాశక్తి వివిధ కళా సంస్థల సమ్మేళనంలో ఈ చిరు సత్కారం.
అన్న ఒకసారి అందరు.
శివ రిలీజ్ అయ్యి ఎంతకాలం అయింది?
రిలీజ్ అయింది.
36 ఏళ్ళు.
36 ఏళ్ల తర్వాత మళ్ళీ రీ రిలీజు, దాని కొత్త హంగులు దిద్ది మళ్ళీ రీ రిలీజ్ చేయడం జరిగింది.
రీ రిలీజ్.
చాలా బంపర్గా నడుస్తున్నట్టు టాక్ వస్తుంది. ఎందుకంటే అప్పుడే సూపర్ డూపర్గా నడిచినటువంటి సినిమా ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త ట్రెండ్ను క్రియేట్ చేయబోతుంది.
అంటే ఒక కొత్త ట్రెండ్.
అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా కలివివనంలో నటించినటువంటి మా గోదూరు మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ గౌడ్ గారికి కూడా చిరు సత్కారం నిర్వహించవలసిందిగా లలిత కళా సమితి అధ్యక్ష కార్యదర్శులు అలాగే ముఖ్య సలహాదారులు రంగన్న రంగన్న
దా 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 ఏయ్ చైతన్య, ఏ మనము మురళి గారు వీరికి సన్మానం.
మరి నిలబడు నువ్వు ఇట్లా అంటారు కదా, ఇది ఏం నిలబడు మూడు ఏం చెప్తున్నావు? దా ఉదయ్ గిట్రా, నువ్వు అటు వెనుక
అన్న ఒకసారి ఇక్కడ చూడండి ఫస్ట్.
నూక్కుంటూ నూక్కుంటూ ఫోటోలు దిగుడు మీకు అలవాటు లేదు.
వాయిస్.
సినిమా కాదు, చెట్లు నాటే సినిమా.
కలివివనంతో, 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 కలివివనంతో. ఆనందం చూడదా?
ఓకేనా? Thank you. Metpally కళా సంస్థల పక్షాన చిరు సత్కారం. అందరూ కూడా సినిమా సక్సెస్ అయ్యి మీకు అందరికీ కూడా మంచి పేరు ప్రతిష్టలు వచ్చి మరిన్ని సినిమాలు చేసే అవకాశం రావాలని మేమందరం కూడా ఆశిస్తూ ఆశీర్వదిస్తూ.